ఈ రోజు మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఎప్పుడు రాని అవకాశం ఈ నియోజకవర్గానికి మంత్రిగా ఈ రోజు మన ప్రత్యర్థి అయినటువంటి కేశవ్కి వస్తే ఏం చేసినాడన్నా అంటే విజయవాడ నుంచి ఇటుకి రాడు. వస్తారా? పోనీ సంవత్సర కాలంలో నేను అనుకున్నా ఏమన్నా ఉరవకొండ ముఖ చిత్రం మారిందా, లేకపోతే ఉరవకొండలో ఉదిరిపు కొండల బిందెలు పట్టుకొని రోడ్లో నిల్చుంటున్నారు, ఉరవకొండలో నీళ్లు లేకోకుండా ఆడవాళ్ళందరూ కూడా బిందెలు పట్టుకున్నారు. సాక్షాత్తు తన సొంతూరైనటువంటి కౌకుంట్ల పంచాయతీలో కూడా ట్యాంకర్లు పెట్టి తిప్పుతున్నారు. డ్యాముకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొరకోడు గ్రామంలో కూడా నీళ్లు లేక అల్లాడుతున్నారు. అట్లా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా నీళ్లు లేని పరిస్థితి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అవునా కదా అన్న? ఎండాకాలం అయిపోయింది, ఈ రోజుకి కూడా నీళ్లు చుక్క నీళ్లు లేకుండా ఈ రోజు ఈ పరిస్థితి ఉందంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య ఇదని చెప్తున్నా. పోయిన ఐదు సంవత్సరాల్లో ఇంత సమస్య ఎప్పుడైనా ఉందా అన్నా నేను అడుగుతున్నాను. నేను మన ప్రభుత్వంలో ఎప్పుడైనా ఉన్నా అన్నా? ఒక్క రోజు నీళ్లు రాకపోయినా రెండో రోజుకి నీళ్లు వచ్చేది.